కూర్గ్ కర్ణాటకలో నెలకొని ఉన్న ఒక అందమైన ప్రదేశం. ఎంతో ఆహ్లాదకరమైన వాతావరణం, చుట్టూ కాఫీ తోటలు, అటవీ ప్రాంతంలా ఉండే ప్రదేశాలు, అటువంటివి ఇష్టపడే వాళ్ళకి ఇది ఒక మంచి డెస్టినేషన్. మీరు కూర్గులో కనుక సింగిల్గా వస్తే గోస్ట్ టాప్స్ హాస్టల్ అయితే యూజ్ చేసుకోండి. 500 to 600లో అయితే డార్మెటరీ బెడ్స్ వస్తాయి. అదే ఫ్యామిలీతో వస్తే booking.comలో ఒకసారి చెక్ చేయండి. లో బడ్జెట్లో అయితే రూమ్స్ అయితే దొరికేస్తాయి. అలాగే మీరు ఇక్కడ చూడవలసిన ప్రదేశాలు ఎలా చూడాలంటే ఒకటి బైక్ రెంటల్స్కి అయితే ఉంటాయి. అలాగే మీరు 3 to 4 members ఉంటే కనుక తప్పకుండా క్యాబ్ అయితే యూజ్ చేసుకోండి. పర్ డే 2000 నుంచి 2500 వరకు ఉంటుంది. కూర్గ్లో మీరు తప్పకుండా చూడవలసిన ప్రదేశాలు ఒకటి ఓంకారేశ్వర టెంపుల్, చాలా అద్భుతంగా ఉంటుంది. ఇక్కడ శివలింగాన్ని కూర్గ్ రాజు కాశీ నుంచి తీసుకొచ్చి ప్రతిష్ఠించారు. చాలా అద్భుతమైన ప్రదేశం, తప్పకుండా చూడండి. నెక్స్ట్ తలా కావేరి, కావేరీ నది పుట్టిన ప్రదేశం. ఈ బ్రహ్మగిరి పర్వతాల నుంచి కావేరీ నది పైనుంచి వచ్చి భూమిని తాకిన మొట్టమొదటి ప్రదేశం ఇదే. తలా కావేరి అంటారు దీన్ని. ఎంతో అద్భుతమైన ప్రదేశం. కూర్గ్లో ఒక మోస్ట్ టూరిస్ట్ ప్లేస్ ఇది. దీన్ని అయితే మిస్ అవ్వకండి. వర్షాకాలంలో కూడా ఈ కూర్గ్ అనేది ఒక డిఫరెంట్ ఎక్స్పీరియన్స్ ఉంటుంది. తప్పకుండా వర్షాకాలం అయినా పర్లేదు, ట్రై చేయండి, చాలా బాగుంటుంది. నెక్స్ట్ తలాకావేరికి దగ్గరలోనే ఇంకో ఆలయం ఉంటుంది, భగందీశ్వర ఆలయం. దీన్నే భాగమండల అని కూడా పిలుస్తారు. చుట్టూ పచ్చటి వాతావరణంతో ఎంతో బాగుంటుంది ఇదంతా. కరెక్ట్గా మధ్యాహ్నం 1-2 ఆ టైంలో వస్తే ఇక్కడ అన్నదానం కూడా పెడతారు. తప్పకుండా ట్రై చేయండి, చాలా బాగుంటుంది. ఈ ఆలయానికి ఎదురుగా ఇంకో అద్భుతమైన ప్రదేశం ఇదే, 3 నదుల కలయిక త్రివేణి సంగమం ఇది. తప్పకుండా దీన్ని కూడా చూడండి. నెక్స్ట్ ఈ ట్రిప్లో భాగంగా ఇంకో ప్రదేశానికి తీసుకెళ్తారు, అదే రాజా సీట్. ఇది మడికెరిలో ఉంటుంది. రాజుగారు రాణిగారు కూర్చొని సూర్యోదయం సూర్యాస్తమయం రెండు ఈ ప్లేస్ను చూస్తారంట. మామ మీరు మాత్రం ఎవరైనా వెళ్తే కనుక మీరు ఎవరిని తీసుకొని పోతే అక్కడ కూర్చొని సూర్యోదయం సూర్యాస్తమయం రెండు చూసేయండి. మంచుంటే ఏం కనబడదు, లేకపోతే మాత్రం కనిపిస్తుంది. ఇక్కడికి వచ్చిన వాళ్ళు కూడా ఈ వెదర్ని అయితే చాలా ఎంజాయ్ చేస్తారు, సూపర్ ఉంటుంది. అలాగే ఇంకోటి ఇదంతా రాజాస్తంభ అంటే ఒక సమాధులు అంతే. ఇంకా నెక్స్ట్ మడికరి ఫోర్ట్, ఇది కూడా ఓల్డ్ ఫోర్ట్. ఇది లోపలికి ఎంట్రన్స్ లేదు కానీ ఏదో వర్కింగ్గా జరుగుతూ ఉంటుంది లోపల. జస్ట్ బయట నుంచి ఆ వ్యూ చూసుకొని చిల్ అవ్వడం అంతే, అయిపోయినట్టే ఇది. ఇది జనరల్ తిమ్మయ్య గారు మ్యూజియం. ఇప్పుడు మనకి మన లదాఖ్ అనేది మన దేశంలో ఉందంటే ఒక ముఖ్య కారణం ఈ జనరల్ తిమ్మయ్య గారు. అప్పుడు జరిగిన యుద్ధాల్లో ఒక ప్రముఖ పాత్ర వహించారు. ఇంతటితో అయితే ఒక డే అయితే కంప్లీట్ అయిపోద్ది. నెక్స్ట్ డేలో కూడా మీరు సేమ్ క్యాబ్లో అయినా బైక్లో అయినా వెళ్ళిపోవచ్చు. ఇందులో భాగంగా మనకి సేమ్ కూర్గుకు ఒక 30-35 కిలోమీటర్స్ దూరంలో ఉన్న కుశాల్ నగర్ సైడ్ తీసుకెళ్తారు. అందులో ముఖ్యంగా మనకి కావాల్సింది Dubare elephant camp. ఇది మార్నింగ్ 9 to 11 ఆ టైంలో రండి. ఇక్కడికి ఏనుగులు స్నానాలు చేసేది అవన్నీ చూడొచ్చు. అలాగే ఏనుగులకి మీరు దగ్గరుండి అలా వాళ్ళు చేపిస్తున్నట్టు అలా స్నానాలు చేయించాలంటే అక్కడ 200 రూపీస్ పర్ హెడ్ టికెట్ తీసుకొని వెళ్ళాలి. అలా మీరు కూడా ఏనుగులు చూడొచ్చు. ఇంకా లోపలికి వెళ్తే ఏనుగులది చాలా చాలా ఏనుగులు ఉంటాయి లోపల. వాటితో సరదాగా ఇదిగోని ఇలాగ 20 రూపీస్ ఇచ్చి ఫొటోస్ కూడా దిగొచ్చు. ఫుల్ ఎంజాయ్ చేస్తారు పిల్లలు మాత్రం బాగా ఎంజాయ్ చేస్తారు. దుబారా ఎలిఫెంట్ క్యాంప్ ఇదంతా మంచి ఎక్స్పీరియన్స్ ఉంటుంది ఏనుగులతో. నెక్స్ట్ చిక్లీ హోల్ డ్యామ్. బాబాయ్ ముసళ్ళు ఉంటాయి జాగ్రత్త అంట, చిన్న బోర్డు కూడా పెట్టారు. ఈ వ్యూ ఎలా ఉంటుంది, డ్యామ్ వ్యూ సూపర్ కదా, డ్రోన్ వ్యూస్లో అదిరిపోయింది. డన్. నెక్స్ట్ నిసర్గధామ. ఇది ఒక అటవీ ప్రాంతం లాగా, ఒక చెప్పాలంటే మన విజయవాడ భవానీ ఐలాండ్ స్టైల్లో ఉంటుంది. లోపలికి వెళ్తే పక్షులు వాటితో మనం ఫీడ్ చేయడం, వాటిని మన హ్యాండ్స్ మీద ఎక్కించుకొని చూడడం, అవన్నీ అంటే ఒక డిఫరెంట్ ఎక్స్పీరియన్స్. ఇది ఈ పక్షులను అయితే మన చేతి మీద పెట్టుకొని ఫీడ్ చేయొచ్చు, బాగుంది. ఇది ఇలా ఈ చిన్న చిన్న పక్షులను అయితే మనం పెట్టుకున్నాం కదా, ఒక సూపర్ ఎక్స్పీరియన్స్ ఉంటుంది. అలాగే ఇదిగో జస్ట్ ఇలాగా ఫన్ యాక్టివిటీస్ ఏవోటి ఉంటాయి, ఇలా చూసి ఎంజాయ్ చేయొచ్చు ఈ ప్లేస్ని అయితే. నెక్స్ట్ ఈ ట్రిప్లో భాగంగా ఇంకోటి టిబెటియన్ టెంపుల్, దీన్నే గోల్డెన్ టెంపుల్ కూడా అంటారు. చూడండి ఎలా ఉంది మొత్తం లొకేషన్ అసలు, ఓ సూపర్ అసలు. లోపల ఎంతమంది టిబెటియన్స్ ఉన్నారు, సూపర్. నెక్స్ట్ డేలో మనం జీప్ సఫారీ అయితే చేయాల్సిందే. ఒకటి అబ్బీ ఫాల్స్, రెండు మండలపట్టి పీక్ వ్యూ పాయింట్. అక్కడికి వెళ్ళాలంటే మనం తప్పకుండా జీప్ సఫారీ చేయాలి. ఒక ఫారెస్ట్లో వెళ్తూ ఉంటే అసలు అది ఒక డిఫరెంట్ ఎక్స్పీరియన్స్ భయ్యా. వర్షాకాలం అయినా ఎప్పుడైనా వెళ్ళాలంటే భలే ఉంటుంది ఈ ప్లేస్ అయితే. చక్కగా వర్షం పడుతుంది, ఆ వర్షంలో అబ్బీ వాటర్ ఫాల్. సో ఇది ఒక ప్రైవేట్ ఎస్టేట్, చుట్టూ కాఫీ తోటల మధ్యలో చిన్న వాటర్ ఫాల్ ఉంటుంది. ఎలా ఉందో చూడండి, చుట్టూ కాఫీ తోటలే మొత్తం, భలే ఉంటుంది. వే ఎలా ఉంది, ఎర్లీ మార్నింగ్ ఎవ్వరు లేరు, ఖాళీగా ఉంది. సరదాగా నడుచుకుంటూ వెళ్తే వా సూపర్. అబ్బీ వాటర్ ఫాల్స్ భలే ఉంది కదా. ఇది చూపించేసి మనకైతే నెక్స్ట్ మండలపట్టి పీక్ అయితే తీసుకెళ్ళిపోతారు. మొత్తం ఒక ఆఫ్ రోడ్ డ్రైవ్ ఇది, భలే ఉంటుంది. కొంచెం ఏజ్డ్ పర్సన్స్ అయితే స్కిప్ చేసేయచ్చు, కానీ కుర్రోళ్ళు కానీ లవర్స్ గ్రూప్ ఎవరైనా సరే వెళ్ళండి, మంచి ఎంజాయ్ చేస్తారు. ఆఫ్ రోడ్ డ్రైవింగ్, చుట్టూ ఫాగ్తో రోడ్లు భలే ఉంటాయి. కొంచెం సేపు జర్నీ తర్వాత మన అయితే ఒక ప్లేస్కి తీసుకెళ్తారు. అదిగో పైకి వెళ్ళాలి, ఇదే మండలపట్టి పీక్ వ్యూ పాయింట్. అసలు తప్పకుండా మీరు కూర్గు వెళ్ళారంటే ఈ ప్లేస్ని మిస్ అవ్వద్దు భయ్యా. అసలు ఒక రేంజ్లో ఉంటుంది అసలు ఆ క్లౌడ్స్ కానీ అది కానీ ఒక డిఫరెంట్ ఎక్స్పీరియన్స్. అందుకే దీన్ని స్కాట్లాండ్ ఆఫ్ ఇండియా అని కూడా పిలుస్తారు అనుకుంటా. ఇది భయ్యా మన కూర్గు టోటల్ ట్రిప్ అయితే. ఎన్నో అద్భుతమైన ప్రదేశాలు చాలా బాగుంటాయి. అసలు ఈ ప్లేసెస్ని అయితే మిస్ అవ్వద్దు. కర్ణాటకలో ఉన్న ఒక అద్భుతమైన ప్రదేశం ఈ కూర్గు. సూపర్ ఉంది కదా.
Okay, take care, bye bye.